పచ్చని అడవిలో Renu పిచ్చుక తన భర్త టునతో కలిసి ఒక పాత చిరిగిన గూటిలో నివసించేది. మరికొన్ని రోజుల్లో అడవిలో వర్షాకాలం రాబోతోంది.
రేణు, మనం ఈరోజే పని మొదలు పెడితే రేపటికల్లా మన కొత్త గూడు తయారవ్వవచ్చు. కాబట్టి మనమిద్దరం కలిసి పని మొదలు పెడదాం.
<laughs> నేను చాలా సంతోషంగా ఉన్నాను. <laughs> మనకు పుట్టబోయే బిడ్డ కొత్త గూటిలో ఉంటుంది. ఆ కొత్త గూటిని చూసి అది చాలా సంతోషిస్తుంది.
నువ్వు ఎండిన గడ్డి పోగు చెయ్యి. నేను గూడును మెత్తగా చెయ్యడానికి మెత్తని వస్తువులు సేకరిస్తాను.
టున తన గూటి నుండి బయలుదేరతాడు. Renu పిచ్చుక కూడా తన పని మొదలు పెడుతుంది. టున వేరే అడవిలోని బుల్బుల్ పక్షి దగ్గరకు వెళ్తాడు.
బుల్బుల్, మీ దగ్గర పాత ఈకలు ఉన్నాయా? ఉంటే నాకివ్వరా?
మీరు మీ కోసం కొత్త గూడు కట్టుకుంటున్నారా?
అవును బుల్బుల్, నా గూడు మెత్తగా సౌకర్యవంతంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
టున బుల్బుల్ నుండి రాలిపడిన పాత ఈకలను తీసుకుంటాడు మరియు పర్వతాలపైకి వెళ్తాడు. అక్కడ చాలా పత్తి పువ్వులు ఉన్నాయి. అవి పూర్తిగా తెల్లగా మారిపోయాయి. కొంత పత్తి పువ్వులను తనతో పాటు తీసుకువెళ్తాడు. రేణు కూడా ఎండిన ఎండు పుల్లలను పోగుచేసింది. కూర్చుని తన భర్త టున కోసం ఎదురుచూస్తోంది.
రేణు, నువ్వు త్వరగా ఈ వస్తువులను పోగు చెయ్యి. నేను త్వరగా ప్రియ పావురాన్ని పిలుచుకుని వస్తాను.
అప్పుడే టున పావురం దగ్గరకు వెళ్తాడు.
ప్రియా, నేను అన్ని వస్తువులను పోగు చేసుకున్నాను. ఇప్పుడు మీరు నా కోసం గూడు కట్టండి.
టునా అన్నయ్య, నువ్వు పక్షుల ఈకలు తెచ్చావా?
నేను అన్ని వస్తువులు జమ చేసుకున్నాను.
అప్పుడు ప్రియా పావురం టున్నుతో పాటు వెళ్తుంది.
రేణు, టునా, నేను మీ ఇద్దరి కోసం ఒక ఇల్లు మరియు దాని లోపల ఒక గూడు తయారు చేస్తాను. తద్వారా మీరు మరియు మీ బిడ్డ ఇంటి లోపల సురక్షితంగా ఉండగలరు.
ప్రియా, నేను మీకోసం ధాన్యం తీసుకొస్తాను. ఎందుకంటే ఈరోజు మీరు ధాన్యం తీసుకోవడానికి వెళ్ళలేరు కదా.
వినండి అన్నయ్య, నా బిడ్డ కూడా ఆకలితో ఉండి ఉంటాడు. నా బిడ్డ కోసం కూడా ఆహారం తీసుకురండి.
టున అక్కడి నుండి గింజలు తీసుకురావడానికి వెళ్తాడు. ప్రియా పావురం వారి ఇంటిని తయారు చేస్తుంది మరియు గూడు కట్టడం మొదలు పెడుతుంది. టున దట్టమైన చెట్ల దగ్గరకు వెళ్తాడు. అక్కడ అతనికి ఒక తీయని అమృతం దొరుకుతుంది.
రేణు, పుల్లలు గడ్డి అయితే పెట్టేశాను. ఇప్పుడు నాకు ఈకలు ఇవ్వండి. అప్పుడే నేను మెత్తటి గూడులో ఈకలు కూడా అమర్చగలను.
ప్రియా, మీరు గూడు కట్టడం ఎక్కడ నేర్చుకున్నారు?
నేను గూడు కట్టడం మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మ అందమైన గూళ్ళు కట్టేది.
టున గింజలు తీసుకువస్తాడు. పావురం దాని గూడును కట్టిస్తుంది.
ప్రియా, మీరు అద్భుతం చేశారు. ఈ గూడు చాలా అద్భుతంగా ఉంది.
ప్రియా పావురం తన పొరుగువారికి సహాయం చేసి గింజలు తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ రాత్రి టున మరియు రేణు చాలా సంతోషంగా ఉన్నారు. వారు తమ కొత్త గూటిలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. మరుసటి రోజు పొరుగున ఉన్న కాకులు ఇంట్లోకి వచ్చి రేణు మరియు టునల గూళ్లను చూసి ఆశ్చర్యపోతారు.
బాలు, ఈ రేణు, ఆమె భర్త టున కొత్తగూడు ఎప్పుడు కట్టుకున్నారు? ఇది చాలా అందంగా సురక్షితంగా ఉంది.
గౌరీ, అది మన గూడైతే ఎంత బాగుండు అని నా మనస్సు కోరుకుంటుంది. మనమిద్దరం దానిలో హాయిగా ఉండవచ్చు.
కాని బాలు, మనమిద్దరం ఆ ఇంట్లో ఉండలేము కదా. కాని మనమిద్దరం ఖచ్చితంగా ఆ ఇద్దరి గూటిని లాక్కోగలం. చూడండి చూడండి, వాళ్ళిద్దరూ బయటికి వెళ్తున్నారు అనుకుంటా. బహుశా నదివైపు వెళ్తున్నారు. త్వరగా పదండి బాలు.
అప్పుడు బాలు మరియు గౌరీ పక్షి గూటి లోపలికి వెళ్తారు. వారు ఇటు అటు చూస్తారు మరియు వారి రెండు గూళ్లను తీసుకుని అక్కడి నుండి పారిపోతారు. రేణు మరియు టున తిరిగి తమ ఇంటికి వచ్చి చూసినప్పుడు వారి రెండు గూళ్ళు లేవు.
టునటునా, మన గూళ్ళను ఎవరో దొంగిలించారు.
రేణు, మన గూళ్ళు దొంగిలించిన వారిని నేను వదలను.
టున ఎగురుతాడు మరియు అడవి అంతా తిరుగుతాడు. అతను ఇటు అటు చూస్తాడు. అప్పుడే టునకి కాకుల దగ్గర వారి గూడు కనిపిస్తుంది. టున పిచ్చుకాను చూసి కాకులు భయపడతాయి.
దుష్టులైన కాకులారా, నేను వచ్చేశాను. నా కష్టంతో కట్టుకున్న గూడును అస్సలు కూడా మీరిద్దరికీ ఇవ్వను.
ఇది మీ గూడా? దీన్ని గౌరీ నేను కలిసి కట్టాం. ఇది మన ఇద్దరి గూడు. నువ్విక్కడి నుండి వెళ్ళు, లేకపోతే మామూలుగా ఉండదు.
తునకి చాలా కోపం వస్తుంది. అతను బాలుకాకిని చాలా కొడతాడు మరియు తన రెండు గూళ్లను తిరిగి తనతో పాటు తీసుకువస్తాడు. ఆ రాత్రి వర్షం మొదలవుతుంది. ఆ రాత్రి రేణు మరియు ఆమె భర్త టున హాయిగా తమ గూటిలో కూర్చుని ఉన్నారు మరియు Renu pichuka ఒక గుడ్డు కూడా పెట్టింది. మరోవైపు ఆ రాత్రి బాలు మరియు గౌరీ ఒక చెట్టుపై కూర్చుని వర్షంలో తడుస్తూ చలికి వణుకుతున్నారు. ఆ దుష్టులైన కాకులకు వారి శిక్ష ఇలా దొరుకు గర్భవతిగా ఉంది.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? అన్ని పక్షులు తమ తమ ఇల్లు కట్టుకోవడంలో నిమగ్నమై ఉన్నాయి. కానీ నేను నా ఇల్లు ఎలా కట్టుకోవాలి?
నాకు ఎగరడం కూడా సాధ్యం కాదు. నా కోసం ఆహారం తీసుకురావడానికి వెళ్ళడం కూడా సాధ్యం కాదు. దేవుడా, నువ్వే నాకు సహాయం చెయ్యి.
అలా కొద్ది సమయం గడిచిపోతుంది మరియు రేణు పిచ్చుక మూడు గుడ్లు పెడుతుంది.
వర్షాకాలం చాలా దగ్గరకొచ్చింది. నేను మూడు గుడ్లు పెట్టాను. నేను నా గుడ్లను ఎలా సురక్షితంగా ఉంచగలను?
అలానే మరికొంత సమయం గడిచిపోతుంది. రేణు గుడ్ల నుండి మూడు పిల్లలు బయటకి వస్తాయి. రేణు పిల్లలు చాలా ముద్దుగా ఉన్నాయి. ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు మరియు ఒక మగపిల్లవాడు. ఇది చూసి రేణు చాలా సంతోషించింది. అకస్మాత్తుగా ఆకాశంలో నల్లటి మేఘాలు కమ్ముకుంటాయి. మెరుపులు మెరుస్తున్నాయి మరియు బలమైన గాలులు వీచడం మొదలవుతాయి.
ఓ దేవుడా, ఇది ఎంతటి కష్టమైన పరీక్ష! ఈరోజు నా పిల్లలకి ఇలా చెయ్యకు. వాళ్ళు ఇప్పుడే గుడ్ల నుండి బయటకి వచ్చారు. వర్షం మొదలైతే నా ఈ చిన్న పగిలిన గూడు వర్షపు నీటితో నిండిపోతుంది.
అప్పుడే బలమైన గాలుల వడదెబ్బ తగులుతుంది మరియు ఆ పక్షి యొక్క ముగ్గురు పిల్లలు మరియు ఆ పక్షి గూడుతో సహా కింద పడిపోతుంది. రేణు పిచ్చుక పిల్లలు ఇంకా చిన్నవి. వాటికి ఎగరడం కూడా రాదు.
అరే, ఇదేమిటి? మన గూడు కూడా విరిగి కింద పడిపోయింది. నా పిల్లలారా, మీది ఏమీ కాలేదు కదా? ఇక నేనిక్కడ ఉండను. మనమిక్కడి నుండి ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళాలి.
అప్పుడే వర్షం మొదలవుతుంది. ఆ తరువాత రేణు పిచ్చుక ఏదో విధంగా తన పిల్లలను తనపై కూర్చోబెట్టుకుని అక్కడి నుండి ఎగురుతుంది. వర్షంలో ఎగరడం చాలా కష్టం. అది ఎగురుతూ వచ్చినప్పుడు దానికి పాత గద్ద ఇల్లు కనిపిస్తుంది. అది తన పిల్లలను తీసుకుని ఇంటి లోపలికి వస్తుంది.
నా పిల్లలారా, మీ ముగ్గురు ఇక్కడ కొంచెం విశ్రాంతి తీసుకోండి. కనీసం ఇక్కడ మనం ఈ వర్షం నుండి తప్పించుకోవచ్చు.
మరోవైపు కాకుల ఇల్లు కూడా వర్షంలో నాశనమైపోయింది.
గౌరీ, భారీ గాలి కారణంగా మన ఇల్లు కూలిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఎక్కడికి వెళ్తాం?
బాలు, ఆ గద్ద ఇల్లు ఉంది కదా, మనం అక్కడే ఉంటాం. ఒకవేళ ఏ పక్షి ముందే అక్కడ ఉండటానికి వచ్చి ఉంటే మనమిద్దరం దాన్ని బెదిరించి అక్కడి నుండి తరిమేద్దాం.
రేణు తన పిల్లలతో కూర్చుని ఉండగా అక్కడ దుష్టకాకులు ఆ ఇంటిలోకి వస్తాయి.
ఈ దుష్టకాకులు ఇక్కడికి ఎలా వచ్చాయి?
చిన్న పిచ్చుక, ఎవరు మీరు? మా ఇంట్లోకి రావడానికి మీకు ఎంత ధైర్యం?
చూడు, దీనికి చిన్న చిన్న ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ రోజు మనకు విందు ఉంటుంది. ఎందుకంటే పిచ్చుక చిన్న పిల్లలను మనం కూడా వేటాడతాం కదా.
అవును బాలు, మీరు చెప్పింది కరెక్టే. పిట్ట పిల్లల్ని మనం కూడా వేటాడతామని నేను అసలు ఆలోచించనేలేదు. వెళ్ళు బాలు, నువ్వు మసాలాలు తీసుకురా. మనం ఈ పిల్లల్ని వేయించుకుని మసాలా వేసుకుని మజాగా తిందాం. పిచ్చుకా, మేము పెద్ద పక్షులను వేటాడం. అందుకే నువ్వు మా కళ్ల ముందు నుండి వెళ్ళిపో. నీ పిల్లలు మాత్రం ఇక్కడే ఉంటారు. ఎందుకంటే మేము వాటిని తింటాం.
ఆ ఇద్దరి మాటలు విన్న Renu పిచ్చుక చాలా భయపడుతుంది. ఆ కాకుల కోసం తను ఆహారం తీసుకురాకపోతే అది తనతో ఏదైనా చెయ్యగలవని రాను పిచ్చుకకు తెలుసు.
వద్దు గౌరీ, బాలు, అలా చేయకండి. నా పిల్లలు ఇంకా చిన్నవారు. వాళ్ళు ఈ రోజే గుడ్ల నుండి వచ్చారు. నేను మీ ముందు చేతులు జోడిస్తున్నాను. మిమ్మల్ని వేడుకుంటున్నాను. నా పిల్లల్ని తినకండి. అసలు ఇది గద్ద పాత ఇల్లు. అందుకే నేను ఇక్కడ ఉండడానికి వచ్చాను.
పిచ్చుక, నువ్వు నిజంగా నీ పిల్లల్ని కాపాడుకోవాలనుకుంటే మాకు భలే ఆకలిగా ఉంది. వెళ్ళి మాకోసం ఆహారం తీసుకురా. నువ్వు వెళ్ళకపోతే అప్పుడు మేం వీటినే తినేస్తాం.
వద్దు వద్దు కాకి సోదరి, బాలు అన్నయ్య, మీరు అలా చెయ్యకండి. మీరు ఏది చెబితే అది నేను చేస్తాను. కానీ మీరు నా పిల్లల్ని చంపకండి.
దిను పిచ్చిక, నువ్వు రోజూ మా కోసం ఆహారం తీసుకువస్తేనే మేము నీ పిల్లల్ని వదిలిపెడతాం. ఇంకా నువ్వు మాతోనే ఉండాలి. రోజూ మాకోసం ఆహారం కూడా తీసుకురావాలి. చెప్పు, ఒప్పుకుంటావా? మేము నీ పిల్లల్ని వదిలిపెడతాం. నువ్వు ఏ రోజు మాకోసం భోజనం తీసుకురావో అదే రోజు మేము వాటిని తినేస్తాం.
అవును అవును. సరే గౌరీ సోదరి, బాలు అన్నయ్య, నేను మీ ఇద్దరి కోసం ఆహారం తీసుకురావడానికి వెళ్తున్నాను. కానీ నేను ఆహారం తీసుకుని తిరిగి వచ్చేంతవరకు మీరు నా పిల్లలకి ఏమీ చెయ్యకండి. వాళ్ళకి మీ రెక్కలు కూడా తగలకుండా వాళ్ళకి దూరంగా ఉండండి.
ఆ సరే సరే పిచ్చుక, వెళ్ళు, మాకోసం ఆహారం తీసుకురా. కాని ఇప్పుడే విను, నువ్వు ఆహారం తీసుకురావడానికి కొంచెం ఆలస్యమైనా కూడా వెంటనే మేము నీ పిల్లల్ని తినేస్తాం.
ఆ పక్షి ఇంట్లో నుండి బయటికి వెళ్తుంది. కానీ అది ఆహారం తీసుకురావడానికి వెళ్ళదు. అది నేరుగా గద్ద గుహకు వెళ్తుంది.
గద్దాక్క, గద్దాక్క, నాకు సహాయం చెయ్యి. నేను ఈరోజు మీ సహాయం కోరడానికి వచ్చాను. వర్షం కారణంగా నా ముగ్గురు పిల్లలతో పాటు మీ పాత ఇంట్లో ఉండడానికి వచ్చాను. మా అడవిలోని దుష్ట కాకులు నన్ను భయపెట్టి ఆ ఇంట్లో ఉండాలని అనుకుంటున్నారు. ఆ దుష్ట కాకులు నా పిల్లల దగ్గర కూర్చుని వాళ్ళని తినాలని చూస్తున్నారు. వాళ్ళు నన్ను వాళ్ళ కోసం ఆహారం తీసుకురావడానికి పంపారు. నేను వాళ్ళ కోసం ఆహారం తీసుకుని వెళ్ళకపోతే వాళ్ళు నా ముగ్గురు పిల్లల్ని చంపేస్తారు.
పిచ్చుక, నువ్వు భయపడకు. అటువంటి చెడ్డ పక్షులు అడవిలో ఎక్కువ కాలం ఉండలేవు. నువ్వు రా, నేను నీకు సహాయం చేస్తాను మరియు నీ పిల్లలను రక్షిస్తాను.
ఆ తరువాత ఆ పక్షి గద్దర తీసుకుని కాకుల వైపు వస్తుంది. కాకులు ఇంట్లో కూర్చుని రేణు కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నాయి. రేణు యొక్క ముగ్గురు పిల్లలు భయపడి కూర్చుని ఉన్నారు. అప్పుడే రేణు అక్కడ గద్దర తీసుకుని వస్తుంది. కాళు మరియు గోరి గద్దను చూసి భయపడతారు.
చచ్చా, గద్ద ఆకా, మీరు ఇక్కడ?
కాకులారా, ఇది మీ ఇల్లా? మీరు ఇక్కడికి వచ్చి పిచ్చుకను భయపెడుతున్నారు.
ఇదే మా ఇల్లు.
ఓహో, ఇది ఎవరి ఇల్లో ఇప్పుడే జ్ఞాపకం చేస్తాను.
అప్పుడు గద్ద వాటిపై దాడి చేస్తుంది. అందులో ఆ రెండు చాలా గాయపడతాయి మరియు అక్కడి నుండి నిశ్శబ్దంగా పారిపోతాయి.
గద్దాక్క, నాకు సహాయం చేసినందుకు, వచ్చి నా పిల్లల్ని కాపాడినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు మీరు రాకపోయి ఉంటే ఈ కాకులు నా పిల్లల్ని చంపేసేవి.
పిచ్చుక, ఇందులో ధన్యవాదాలు చెప్పడానికి ఏముంది? ఇది నా ఇల్లు. ఈ రోజు నుండి ఈ ఇల్లు నీదే. నువ్వు నీ పిల్లలతో కలిసి ఇక్కడ హాయిగా ఉండవచ్చు. నీ పిల్లలు కూడా సురక్షితంగా ఉంటారు. మరియు మళ్ళీ ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడితే నాకు చెప్పు.
అప్పుడు ఆ గద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా కాకులు వర్షంలో తడుస్తూ ఉన్నాయి.
గౌరీ, ఇదంతా నీ వల్లే జరిగింది. మనం పిచ్చుకను వేడుకుంటే అది మనల్ని ఆ ఇంట్లో ఉండనిచ్చేది. భయపెట్టి బెదిరించే ప్రయత్నంలో పిచ్చుక వెళ్ళి గద్దను పిలుచుకొచ్చింది. ఇప్పుడు చూడు, ఆ గద్ద దెబ్బలు తిని మనం ఇద్దరం వర్షంలో తడుస్తున్నాము.
Renu పిచ్చుక ఆ ఇంట్లో తన ముగ్గురు పిల్లలతో సంతోషంగా నివసించడం.